Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎడ్యుకేషన్ సంబంధించిన అన్ని డీటెయిల్స్, ఇంజనీరింగ్ సంబంధించిన పూర్తి వివరాలు వెంట వెంటనే తెలియజేయబడతాయి. కేఆర్ వాట్సాప్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. కేఆర్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అయిన వారికి సంవత్సర కాలం పాటు కంప్లీట్గా గైడెన్స్ అందిస్తూ వారికి ఒక టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీటు వచ్చేంత వరకు కూడా కేఆర్ గైడెన్స్ మీకు సహకరిస్తుంది. మీకు కౌన్సిలింగ్ సమయంలో, ఎంట్రన్సెస్ సమయంలో ఎప్పటికప్పుడు డీటెయిల్స్ తెలియజేస్తూ మీకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చి మీకు ఫైనల్గా ఒక మంచి ఇన్స్టిట్యూషన్లో మంచి బ్రాంచ్తో సీట్ రావడానికి కేఆర్ గైడెన్స్ శాయశక్తులా కృషి చేస్తుంది. గత 3 సంవత్సరాలుగా కొన్ని వేల మందికి మనం టాప్ ఇంజనీరింగ్ కాలేజీ విద్యా సంస్థల్లో సీట్లు ఇప్పించగలిగాం గైడెన్స్తో. మరి ఈ సంవత్సరం కూడా దానికి మరిన్ని రెట్ల సంఖ్యలో విద్యార్థులకు సీట్లు రాబోతున్నాయి. ఆల్రెడీ మనం చూసాం, జోసాలో చాలామంది కూడా సీట్లు లభించాయి. రేపు రాబోయే ఎంసెట్లో కూడా ఆల్మోస్ట్ మెజారిటీ విద్యార్థులకు టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు వస్తాయి. వివిధ ప్రైవేట్ యూనివర్సిటీలో కూడా చాలామందికి సీట్లు లభించాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈరోజు అప్డేట్ ఏంటంటే, చాలామంది ఇంజనీరింగ్ సంబంధించిన కౌన్సిలింగ్ ప్రారంభమైంది, వెబ్ ఆప్షన్స్ ప్రారంభమయ్యాయి. మరి వెబ్ ఆప్షన్స్ బిజీలో చాలామంది పేరెంట్స్ కానీ ఆస్పిరెంట్స్ కానీ ఉన్నారు. మీరు నిదానంగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి, టెన్షన్ పడకూడదు. వెబ్ ఆప్షన్స్ పెట్టే ముందు రఫ్గా ఒక లిస్ట్ తయారు చేసుకోండి. మనకు మాన్యువల్ ఫామ్ ఏదైతే ఇచ్చామో దానిలో చూసి దానిలో క్లియర్గా మనం పంపిన వెబ్ ఆప్షన్స్ మీరు ఒకసారి రాసుకొని అది చూస్తూ వెబ్ ఆప్షన్స్ పెట్టడం వల్ల ప్రయోజనం ఉంటుంది, మీకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మనం ఎలాంటి రఫ్ వర్క్ చేయకుండా డైరెక్ట్ సిస్టమ్ ముందుకు వెళ్ళి వెబ్ ఆప్షన్స్ పెడితే కొంత కన్ఫ్యూజన్ గురయ్యే అవకాశం ఉంది. మరి ఇవే కాకుండా ఒకవైపు ఎంసెట్ కౌన్సిలింగ్ ఇటు ఏపీలో కానీ తెలంగాణలో కానీ జరుగుతుంది. మరి చాలామంది బి కేటగిరీ సంబంధించిన అడ్మిషన్స్ కోసం, అంటే JEE మెయిన్ స్కోర్తో బి కేటగిరీ సీట్లు ఫిలప్ చేయబడతాయి. కన్వీనర్ ఫీజు మాత్రమే ఉంటుంది. దానికి సంబంధించిన నోటిఫికేషన్స్ ఇండివిజువల్గా కాలేజీ వారీగా వెలువడతాయి. ప్రధానంగా మన రాష్ట్రంలో విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి, సిబిఐటి, వాసవి మరియు ఎంజిఐటి, ఉమెన్స్ కాలేజీలు అయితే నారాయణమ్మ మరియు భోజిరెడ్డి ఉమెన్స్ కాలేజీలు బి కేటగిరీ స్కోర్ను పరిగణలోకి తీసుకొని నోటిఫికేషన్ జారీ చేస్తున్నాయి. అంటే మిగతా కాలేజీలు కూడా నోటిఫికేషన్ జారీ చేస్తాయి కానీ సీట్లు మాత్రం ఇవ్వడం లేదు. మరి ఈ కాలేజెస్ మాత్రం, ఈ 6 కాలేజెస్ జనరల్గా కో ఎడ్యుకేషన్ సంబంధించిన 4 కాలేజెస్, అవి కూడా టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్. నెక్స్ట్ ఉమెన్స్లో ఈ 2 కాలేజెస్లో కంప్లీట్గా JEE మెయిన్స్ సంబంధించి సిఆర్ఎల్ ర్యాంక్ ఆధారంగా వాళ్ళు కన్వీనర్ ఫీజుకే సీట్ ఇస్తారు కాబట్టి ఇది ఎంసెట్ ర్యాంక్తో సంబంధం లేకుండా ఉంటుంది. కాబట్టి చాలామంది గత 3 సంవత్సరాలుగా మన గ్రూపు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారా చాలామంది ఈ బి కేటగిరీ సీట్లలో జాయిన్ అయ్యారు. మరి బి కేటగిరీ సీట్లలో ఓన్లీ సిఆర్ఎల్ ర్యాంక్ మాత్రమే చూడబడుతుంది, రిజర్వేషన్ వర్తించదు, మరి కేటగిరీ ర్యాంక్ వర్తించదు, ఫీజు రియంబర్స్మెంట్ ఉండదు. ఇలాంటి కొన్ని డ్రాబ్యాక్స్ కూడా ఉన్నాయి. కానీ చాలామందికి ఇటు జేఈలో జోసాలో మంచి సీట్లు రాని వారికి, టాప్ ఐఐటీస్, ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్లో రాని వారికి, మరియు ఎంసెట్లో మంచి ర్యాంకు పొందలేని వారికి ఈ యొక్క బి కేటగిరీ అనేది ఒక గోల్డెన్ ఛాన్స్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంసెట్ ర్యాంక్తో సంబంధం లేకుండా మనం సీట్లు పొందగలం. కాబట్టి ఈ బి కేటగిరీ సీట్లకు సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు కూడా ఆల్రెడీ మనకు ఎంసెట్ కౌన్సిలింగ్ ప్రారంభమైంది కాబట్టి మీకు త్వరలోనే మేబీ ఈ నెల 15లోగా బి కేటగిరీకి సంబంధించిన నోటిఫికేషన్స్ కాలేజీ వారిగా వెలువడే అవకాశం ఉన్నట్టు మనకు న్యూస్ తెలుస్తూ ఉంది. ఎందుకంటే గత 2 సంవత్సరాలుగా మన డేట్ చూసిన గతంలో అయితే జూలై 3 నుంచే బి కేటగిరీ నోటిఫికేషన్స్ ప్రారంభమయ్యాయి. 2022లో అయితే జూలై 8 నుంచి నోటిఫికేషన్స్ ప్రారంభమయ్యాయి. మరి ఆల్రెడీ మనం 8th date అయిపోయింది కాబట్టి ఈసారి కొంత కౌన్సిలింగ్ ఒక 1 వీక్ ఎంసెట్ లేట్ అయింది కాబట్టి బి కేటగిరీకి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా మేబీ 15th లోపు ఇటు వాసవి, సిబిఐటి, విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి, ఎంజీఐటీలకు సంబంధించిన నోటిఫికేషన్స్తో పాటు Narayanamma plus BREW Bhojireddy women's college ఈ సంబంధించిన నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. మీకు నోటిఫికేషన్స్ రాగానే కేఆర్ గ్రూప్స్లో క్లియర్గా పెట్టబడతాయి. మరియు ఆ యొక్క online application date plus fee వివరాలు అవన్నీ కూడా మీకు తెలియజేయబడతాయి. మరి మనం బి కేటగిరీ ప్లస్ సీశాబ్ గురించి కూడా సెపరేట్ ఒక గ్రూప్ పెట్టాం. ఆ గ్రూప్లో కూడా మీరు నామమాత్ర రుసుము చెల్లించి ఈ యొక్క అడ్మిషన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు అటు బి కేటగిరీ కావచ్చు, సీశాబ్ కావచ్చు, మీరు ఈ యొక్క గైడెన్స్ పొందవచ్చు. ఆల్రెడీ సీశాబ్కి సంబంధించి కూడా జాయిన్ అవుతూ ఉన్నారు. జోసాలో కొంత సీటు పర్ఫెక్ట్గా రాలేని వాళ్ళు లేదా మరొకసారి మంచి సీట్ కోసం ప్రయత్నం చేద్దాం అనుకునే వాళ్ళు సీశాబ్లో కూడా ప్రయత్నం చేస్తున్నారు. వారు కూడా ఈ మెంటర్షిప్ సీశాబ్ పర్పస్లో జాయిన్ అవుతున్నారు. ఇటు బీ కేటగిరీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉన్న వాళ్ళు కూడా గ్రూప్లో జాయిన్ అవుతున్నారు కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి మీకు బీ కేటగిరీకి సంబంధించి ఫీజు విషయంలో మనకు ఒక లక్ ఏంటంటే వచ్చే సీటు కూడా టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలో వస్తుంది. ఇప్పుడు విఎన్ఆర్ కానీ, సిబిఐటి కానీ, వాసవి కానీ, ఎంజీఐటి కానీ, కాలేజ్ నారాయణమ్మ కానీ చూసుకుంటే ఇవి almost top 10 colleges. VNR, CBIT, Vasavi మీకు టాప్ 1, 2, 3 కాలేజెస్. మరి ఇలాంటి కాలేజీలో మనకి ఓన్లీ JEE మెయిన్స్ ర్యాంక్ ద్వారా, అడ్వాన్స్తో సంబంధం లేదు, మెయిన్స్ ర్యాంక్ ద్వారా, సిఆర్ఎల్ ర్యాంక్ ద్వారా మాత్రమే ఈ యొక్క సీట్లకు పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి ఎవరైతే JEE మెయిన్స్లో సిఆర్ఎల్ ర్యాంకు బాగా పొంది ఇటు ఎంసెట్లో సరైన ర్యాంకు రాని వారికి, అటు జోసాలో కూడా మీరు కోరుకున్న ఇన్స్టిట్యూషన్లో సీట్ రాని వారికి ఇది ఒక గొప్ప అవకాశంగా భావించి దీనికి అప్లై చేయాల్సిందిగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ను కోరడం జరుగుతూ ఉంది. ఈ జోసా, ఈ సిశాబ్ మరియు బి కేటగిరీ కౌన్సిలింగ్ గురించి గత 3 సంవత్సరాలుగా గ్రూప్స్లో ఎంతోమంది విద్యార్థులకు అవగాహన కల్పించి వారికి అసలు బి కేటగిరీ విషయమే తెలియని వాళ్ళకి కూడా మనం టాప్ మోస్ట్ విఎన్ఆర్లో, సిబిఐటిలో, వాసవిలో సీట్లు వచ్చేలా చేయగలిగాం. మరి ఈ సంవత్సరం కూడా ఆసక్తి గల అభ్యర్థులు మీరు ఈ యొక్క అప్లికేషన్ డేట్ పడగానే, నోటిఫికేషన్ పడగానే మన గ్రూప్స్లో షేర్ చేస్తాం, అప్లై చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. చాలామంది ఈ బి కేటగిరీ నోటిఫికేషన్ ఎప్పుడు అని గ్రూప్స్లో కానీ పర్సనల్గా కానీ పెడుతున్నందున ఈ వీడియో చేయడం జరిగింది. మనకు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అటు కాలేజ్ నుంచి కూడా 15th లోపు వచ్చే ఛాన్స్ ఉందని వాళ్ళు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క అంశాన్ని, ఈ యొక్క అప్డేట్ని మీతో నేను షేర్ చేసుకోవడం జరుగుతుంది. అందరికీ వెబ్ ఆప్షన్స్ పర్ఫెక్ట్గా చేసుకోండి, కేఆర్ మెంటర్షిప్ తీసుకోండి ఇంకా ఎవరైనా తీసుకోకపోతే, ఎందుకంటే ఇది చాలా కీలకమైన సమయం. ఏ చిన్న పొరపాటు చేసినా అది మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన విషయం. కాబట్టి అందరికీ అన్ని విషయాలపై అవగాహన ఉండకపోవచ్చు. కేఆర్ గైడెన్స్ 1 ఇయర్గా ఈ సంవత్సరం విద్యార్థుల కోసం పూర్తిగా సమయం కేటాయిస్తుంది. గత 3 సంవత్సరాలుగా కొన్ని వేల మంది విద్యార్థులకు అందించాం. కంప్లీట్గా ఒకే ఒక మోటో, విద్యార్థులందరికీ కేఆర్ గైడెన్స్ గ్రూప్స్లో ఉన్నవారికి వారి ర్యాంకు కేటగిరీకి సంబంధించినంతవరకు మెరుగైన వెబ్ ఆప్షన్స్ అందించి మెరుగైన ఇంజనీరింగ్ కాలేజ్ బ్రాంచ్ ఇప్పించడమే ఒకే ఒక లక్ష్యంతో పనిచేస్తున్న కేఆర్ గైడెన్స్ గ్రూప్లో ఆసక్తి గల అభ్యర్థులు మెంటర్షిప్లో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతూ రేపు మరొక అంశంతో మరోసారి మీ ముందుకు రావడం జరుగుతుంది. ధన్యవాదాలు. Thank you, thank you one and all.